ఎవరికి దేవుడు తోడై ఉంటాడు? రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం పదకొండు వచనంలో సమాధానంగా ఉండుడని రాయబడింది. అక్కడ సమాధానము కలిగి ఉండుడి లేదా సమాధానంగా ఉండుడి అని రాయబడింది. సమాధానంగా ఉండాలి. మన దేవుడు సమాధానానికి కర్తే కానీ అల్లరికి కర్త కానే కాదు. ఎక్కడ సమాధానం ఉంటుందో అక్కడ దేవుని తోడు ఉంటుంది. ఎక్కడ అల్లరి ఉంటుందో అక్కడ అపవాదైన సాతానుడే ఉంటాడు. ఎక్కడ గొడవలు ఉంటాయో, ఎక్కడ కొట్లాట్లు ఉంటాయో, ఎక్కడైతే చీకటి సంబంధమైనటువంటి వ్యవహారాలు జరుగుతుంటాయో అక్కడ అపవాదైన సాతానుడే ఉంటాడు. మన హృదయంలో, మన ఇంటిలో, మన సంఘములో, మన జీవితంలో సమాధానం కావాలంటే నిజంగా సమాధానకర్త అయిన దేవునితో సహవాసం ఉండాలి మనకు. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఒక మాట ఉంది కదా, ఆయనతో మీరు సహవాసం చేసిన యెడల మీకు సమాధానమును అలాగున మీకు మేలు కలుగును. ఆయనతో సహవాసం చేసినప్పుడు మనకు సమాధానం వస్తుంది. మనకు సమాధానం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన ఎదుటి వారితో కూడా ఎలా ఉంటాము? సమాధానంగా ఉంటాం. ఎందుకంటే మనకు సమాధానం లేదు, ఒకరికొకరంటే కుదరదు, గిట్టదు. కానీ ఇప్పుడు దేవుని వాక్యం ఏం చేస్తుంది? దేవుని సహవాసం ఏం చేస్తుంది? సమాధానంగా ఉండండి అని చెప్తుంది. కాబట్టి సమాధానము మన జీవితాలకు దేవుని తోడును తీసుకొస్తుంది. కాబట్టి ప్రియులారా, సమాధానంగా ఉండాలి, సమాధానపరచాలి కూడా. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతున్న రాయబడింది. కాబట్టి సమాధానం కావాలంటే దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేసినప్పుడు సమాధానం వస్తుంది. ఈ సమాధానము ఒకరితో ఒకరు కలిగి ఉండాలి. ఒకరితో ఒకరు కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దేవుడు మనకేం చేస్తాడు? తోడై ఉంటాడు. నిజంగా సమాధానం మనకు ఉందా? సమాధానం లేకుండా మనం బ్రతుకుతూ నాకు దేవుడు తోడున్నాడు అని చెప్పేసి అంటే అది కుదిరే పని కాదు. మనం అనుకున్నది ఇవ్వకపోయినా, మనం అడిగింది ఇవ్వకపోయినా, మన అవసరత వారు తీర్చకపోయినా సరేగాక సమాధానమే. చాలా వరకు గ్రామాల్లో మనం చూస్తే, కొందరి జీవితాలు మనం గమనిస్తే, వాళ్ళు అనుకున్నది ఇస్తే, వాళ్ళు అడిగింది ఇస్తే వాళ్ళు ఎట్లుంటారంటే బంకలాగా అతుకపోయింటారు వాళ్ళు. ఇంకా వాళ్ళని ఎవ్వరు విడదీయడానికి చేత కాదు అన్నట్టు ఉంటారు. జిగిరి దోస్తులు. నీ జిగిరి దోస్తు ఎవరు? దేవుడా, సైతానా? లోకములో ఉన్నటువంటి జిగిరి దోస్తులు నిన్ను విడిచిపెడతారు, జాగ్రత్త. కానీ శాశ్వతంగా ఉండేటువంటి దేవుడు ఆయనతో జిగిరి దోస్తును చేస్తే, సన్నిహిత సంబంధం కలిగి ఉంటే ఖచ్చితమైన సమాధానం ఇస్తాడు. నీతో భౌతికంగా ఉండే స్నేహితులు నిన్ను విడిచిపెట్టినప్పుడు నీకు సమాధానం కొంచెం కోల్పోతావు.
సమాధానం అనిపించదు, మనసులో ఉల్లాసం ఉండదు, మనసులో వేదన కలుగుతుంటుంది. కానీ అనుదినము నీ సహవాసం ఏంటో తెలుసా? దేవునితో సహవాసం చేయి. దేవునితో జిగిరి దోస్తుగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో తప్పకుండా నీకు సమాధానం ఇస్తారు. సమాధానం కలిగిన నీ జీవితంలో ఎదుటి వారితో కూడా సమాధానంగా ఉంటావా లేదా? తప్పకుండా సమాధానంగా. దేవునితో సమాధానం లేకపోతే ఇక మనుషులతో ఏముంటాం, తోటి విశ్వాసులతో ఏముంటాం, కుటుంబంతో ఏముంటాం, తల్లిదండ్రులతో ఏముంటాం, అన్నదమ్ములతో ఏముంటాం చెప్పండి. కాబట్టి ప్రియులారా, సమాధానంగా ఉండాలి. చేతనైనంత వరకు ప్రభువా ఈ రోజంతా నాకు అందరితో సమాధానం దయచేయి, అందరితో సమాధాన మనస్సు నాకు దయచేయి అని ప్రభువుని అడిగితే తప్పకుండా అందరితో సమాధానంగా ఎలా ఉండాలో పరిశుద్ధాత్మ దేవుడు తప్పకుండా నడిపిస్తాడు. కాబట్టి బోయాజు చెప్పినట్టుగా దేవుడు మీకు తోడయుండునుగాక అని చెప్పిన మాట వాగ్దానపూరితమైంది. వారు సంఘములో ఉన్నారా? పొలంలో అంటే పొలంలో ఉన్నారు. పొలంలో ఉన్న వారితో బోయాజు చెప్పిన మాట దేవుడు మీకు తోడైండుగాక అన్నాడు. అలాగే సంఘంలో ఉన్న మనకు కూడా దేవుని యొక్క తోడు కావాలంటే సమాధానంగా ఉన్నప్పుడు దేవుని యొక్క తోడు నీకు నాకు మనందరికీ మన కుటుంబానికి దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు అలాంటి కృప, అలాంటి తోడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.